లక్ష్మి, అసలు ఏంటి మొత్తం చేంజ్ అయిపోయింది, మొత్తం అంతా మొత్తం ఇక్కడ పట్టు సారీస్ అటు వచ్చేసాయి, మొత్తం లెహంగాలు ఇటు వచ్చేసాయి, మొత్తం స్టాక్ అంతా అప్ అండ్ డౌన్ అంట అయిపోయింది.
అవునక్క, ఉగాది రంజాన్ వస్తుంది కదా, డిఫరెంట్ కనిపించాలని కస్టమర్స్ కి డిఫరెంట్ గా చేసాం అక్క.
కొత్త ఐటమ్ అన్ని నింపేశారు అయితే.
కొత్త ఐటమ్ అంతా వెరైటీ ఐటమ్ చాలా వచ్చింది అక్క.
అన్ని ఐటమ్స్ వచ్చినప్పుడు ఒక్కటైనా చూపించాలి కదా మన వాళ్ళకి.
చూపించాల ఖచ్చితంగా.
అది కూడా నాకు అలాంటి ఇలాంటి ఐటమ్ వద్దు, మార్కెట్ లో దొరకద్దు.
ఉమ్.
కొంచెం ఏమంటే కొంచెం హ్యాండ్లూమ్ స్టైల్ కొన్ని కొత్తగా బయట ఎక్కడ వేరే చోట దొరుకుతుంది కదా, వేరే చోట మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది కదా, అలాంటి ఐటమ్ చేయాలి నా కోసం, సరేనా?
ఉమ్. ఓకే సరే అక్క. తప్ప ఇప్పుడు జామదాని ఫ్యాన్సీ చాలా బాగుంది అక్క, డిఫరెంట్ గా లుక్ ఉంది.
సరే ఏం చూద్దాం చెప్పండి అయితే మరి.
అవి చూసేద్దాం రండి అక్క ఒకసారి.
ఓకే, ఇంకెందుకంటే ఆలస్యం. సో హాయ్ అండి, welcome back to our channel Explore with Veda. మగవాళ్ళు అయితే ఉన్నాను అనమాట లక్ష్మితో పాటు. సో మంచి మంచి జామ్దాని స్టైల్, జామ్దాని పట్టు ఇంతవరకు మనం చాలా సార్లు చూస్తున్నాం అనమాట. సో జామ్దాని అంటే పర్టికులర్ గా కొన్ని ప్లేసెస్ లో తయారయ్యే ఒక శారీ అనమాట. సిల్క్ శారీస్ లో కానీ అలాగే కాటన్ లో స్మూత్ ఫ్యాబ్రిక్ పైన కూడా మనకి ఇవి హ్యాండ్లూమ్ అంటే ప్రతిదీ కూడా పోగు పోగు తీసి చేత్తోనే చేయడం జరుగుతుంది అనమాట. కంప్లీట్ గా ఇది హ్యాండ్ మేడ్ పైన ఉంటది శారీ అనేది. సో చాలా మందికి వీటిపైన క్రేజ్ ఉంటుంది అనమాట. పర్టికులర్ గా కొంతమంది ఏంటంటే మనకు సమ్మర్ లో వస్తేనే మనం రెగ్యులర్ కాటన్ కాదు, కొంచెం డిఫరెంట్ గా వేయాలని అఫిషియల్ యూజ్ కానివ్వండి అండ్ ప్రీమియం క్వాలిటీ కావాలనుకున్న వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం తీసుకొచ్చేసాం అనమాట మగవా నుంచి. ఓకేనండి, ప్రతిదీ చూపించబోతున్నాం. కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, అసలు ఏంది అనేది. సో జామ్దాని గురించి కొన్ని విశేషాలు తెలుసుకుంటూ అండ్ డిజైన్స్ కూడా చూద్దాం. అలా వీడియో మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళు ఫాలో అయిపోండి. అండ్ కొత్త కొత్త కంటెంట్ ఆఫర్సే కాకుండా కొత్త డిజైన్స్ ని, అలాగే హ్యాండ్లూమ్ ఎవరైతే వీవర్స్ ఉంటారో రోజుకి ఒక ఒకసారి ఒకసారి తయారు చేయడానికి ఎంతమంది కష్టపడితే గానీ ఒకసారి అనేది మార్కెట్ లోకి రాదనమాట. మార్కెట్ లోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు సేల్ చేసుకోవాలంటే దాని వెనకాల చాలా కష్టం అయితే ఉంటుంది. మనం మంచిగా డ్రెస్సెస్ కొందాం, శారీస్ కొందాం, అదేదో హ్యాండ్లూమ్ వీవర్స్ దగ్గర నుంచి కొంటే మాత్రం ఒక మంచిగా మనం ఇండైరెక్ట్ గా వాళ్ళకి హెల్ప్ చేసినట్లు ఉంటుంది అనమాట. సో అంతే కదా లక్ష్మి?
అంతే అక్క.
సరే జామ్దాని చూద్దాం అయితే.
అక్క
ఆగు, నేను అక్కడికి వచ్చేస్తాను, నువ్వు రావద్దు, నేను వస్తాను.
సరే,
సో వెళ్తున్నాను, మొత్తం కలెక్షన్ అంతా ఎక్స్ప్లోర్ చేద్దాం అంతా కూడా. సో ఇక్కడ అంతా కూడా మొత్తం అన్ని పట్టు శారీ సెక్షన్స్ అన్ని గ్రౌండ్ ఫ్లోర్ లో మనకు బిలో త్రీ వస్తాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేటప్పటికి అబోవ్ త్రీ మనకు ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ పట్టు అండ్ హ్యాండ్లూమ్ ఐటమ్ అంతా దొరుకుతుంది అనమాట. జామ్దాని పేరు కూడా బాగుంది కదా లక్ష్మి.
చాలా బాగుంది అక్క.
సరే ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం చెప్పు.
ప్యూర్ జామ్దానిలో చూద్దాం అక్క మనం. ఫస్ట్ ప్యూర్ ఐటమ్ చూద్దాము.
సో మనకు కంచిపట్టు ప్యూర్ ఐటమ్ ఎలా వస్తుందో కాటన్ లో కూడా ప్యూర్ వస్తుంది.
ఇది కూడా కాటన్ లో కూడా ప్యూర్ అలాగే వస్తుంది అక్క. హ్యాండ్లూమ్ చేత్తో చేసే మగ్గాలక్క ఇవి, మామూలు కాటన్ లాగా కాదు ఇవి. డిఫరెంట్ లుక్ ఉంటుంది. ప్రతి పోవు పట్టు పురుగు నుంచి వచ్చే కా జరీ నుంచి చేస్తారు అక్క ఇది. చేతి మగ్గం వస్తుంది.
సో పట్టు నుంచి చేతితో వచ్చే ఇది వస్తుందా? సో జామ్దాని అంటే ఏం తేడా ఏముంటది మామూలుగా?
జామ్దాన్ అంటే బయట కనిపించేది కూడా మనం ఇట్లా తిప్పి శారీ చూసినా కూడా సేమ్ అలాగే ఉంటుంది అక్క.
అబ్బా, సో అద్భుతమైన కళ ఇది అసలు నిజంగా చెప్పాలంటే.
ఇందులో స్పెషల్ అంటే అదే అద్భుత కళ. ఆ నేత నేయడం చాలా డిఫరెంట్ అక్క, అది చాలా బాగుంటుంది. Pure item.
సో దీంట్లో వెరైటీస్ అయితే వెయిట్ లెస్ వచ్చింది కదా. అండ్ ఈ ఈ కాటన్ కూడా ఎంత సాఫ్ట్ గా ఉంది, సు సున్నితమైన క్లాత్ పైన మనకి ఈ విధంగా అయితే మనకు పట్టు ఎలా అయితే పోగులు తీసుకుంటామో అలాంటి పట్టు పోగులతో మనకి ఈ విధంగా చేత్తోనే నేస్తారనమాట.
చాలా లైట్ వెయిట్,
ఈ కాటన్ లో కూడా ఇలాంటి తీసుకురావడం జరిగింది. సో వెయిట్ లెస్, దీంట్లో అసలు వెయిట్ లెస్.
వెయిట్లెస్. సమ్మర్ లో కూడా చాలా స్మూత్ గా ఉంటుంది అక్క. మళ్ళీ మళ్ళీ ఇదే వాడాలా సమ్మర్ అంతా అనిపించేలా ఉంటుంది క్లాత్.
ఓకే, దీంట్లో ఏమేమి ఉన్నాయి వెరైటీస్ చూద్దామా?
చాలా బా జామ్దాని చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి అక్క.
ఉమ్.
మనకు అందులోనే చిన్న బుటా స్టైలు, బార్డర్ లెస్ చూడు, ఇది చిన్న బుటా స్టైల్ వస్తుంది అక్క.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ ఎప్పుడు పెద్ద బార్డర్ అట్లా కాకుండా వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది. ఇది వన్ ఇంచ్ బార్డర్ లో మనకి చిన్న బుటా స్టైలు అక్కడక్కడ చిన్న.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్. సో ఇది కూడా అన్ని కూడా జామ్దాని, ప్రతిదీ కూడా మీరు చెక్ చేయొచ్చు.
ఆ ఇది కూడా జంప్.
సో ఇలా చూడండి ఒకసారి, సేమ్ ఇక్కడ బయట బయట అయితే ఏ వీవింగ్ అయితే ఉంటుందో మీ క్లాత్ రివర్స్ చేస్తే కూడా సేమ్ వీవింగ్ అనేది వస్తుంది. నిజంగానే చెప్పాలంటే ఇది ఆ, ఆ చేతిలో వాళ్ళ చేతుల్లో ఎవరైతే కళాకారులు ఉంటారో ఈ నేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వాళ్ళ టాలెంట్ అని చెప్పొచ్చు ఇదంతా కూడా. సో దీంట్లో ఇంకా ఏమేమి కలర్స్ ఉన్నాయి లక్ష్మి?
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. అందులో ఇది కూడా ఒక మోడల్ చూడక, ఇది చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
వావ్ వావ్, కట్టల్లా లక్ష్మి, కట్టల్లా చూడాలా వీటిని.
కడితేనే క్లాస్ క్లాస్ గా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఇది
ఇది చూడు శారీ టోటల్ పట్టు
కొంచెం పట్టు స్టైల్ లాగా అనిపిస్తుంది. వావ్, సెల్ఫ్ వీవింగ్ లాగా వచ్చేస్తుంది.
సెల్ఫ్ వీవింగ్ వచ్చేస్తుంది.
ఉమ్.
శారీ టోటల్ బయట ఎలా కనపడుతుందో మనకి లోపల కూడా అలాగే వచ్చేస్తుంది అక్క.
చూడండి. ఉమ్. ఉమ్.
చూడు ఎంత బాగుందో.
సో గ్లాస్ ఫినిష్ లాగా వచ్చింది కదా అసలు పైన అంతా ఆ లీఫ్ అంతా కూడా.
ఆ అవునక్క, లీఫ్ అంతా అలాగే
అండ్ ఈ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేస్తే జామ్దాని అనగానే మనకు ఓన్ ఆ డిజైన్స్ ఈ డిజైన్స్ రావండి. సింపుల్ ఫ్లవర్ డిజైన్ లేకపోతే ఏదైనా చిన్న చిన్న మోటోస్ వస్తాయి అనమాట, బుటాస్ తో మోటోస్ తప్పితే ఇంక అంతకుమించి దీంట్లో వేరే వెరైటీస్ కూడా ఏం రావన్నమాట.
బుటా స్టైలు.
సింపుల్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. సో ఇవన్నీ ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి, మన ఈక్వల్ టు పట్టు స్టారీ ఏదైతే రేంజ్ ఉంటుందో అదే రేంజ్ ఉంటుంది ఇది మాత్రము. బట్ రెగ్యులర్ గా కొనే వాళ్ళకి ఏంటనేది తెలుస్తుంది అనమాట. సో ఇంకా ఏం వెరైటీస్ చూద్దాము.
ఇందులో ఇది ఒక
సేమ్ ఇందులోనే ప్రీమియం క్వాలిటీ ఇంకా.
ఇందులో నేను ప్రీమియం క్వాలిటీది చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ఇందులో డిజైన్స్ అంటే సింపుల్ గా ఉన్నా గానీ చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది అక్క.
ఉమ్. ఉమ్. అదే చెప్తున్నా, ఆ- ఆ కట్టే వాళ్ళకే ఆ విలువ తెలుస్తుంది, ఆ వాళ్ళకి బాగుంటాయి అనమాట.
ఆ ఆ విలువ తెలుస్తుంది.
ఈ కడితేనే తెలిసేది క్లాత్ మాత్రం అసలు.
స్మూత్ గా ఉంటుంది చాలా
ఉమ్. సో డిజైన్స్ కూడా చూడండి ఒకసారి, ఎక్కువ హడావుడి లేకోకుండా ఆ, చిన్న చిన్న మోటోస్ తోనే హైలైట్ చేసేసారనమాట.
సింపుల్ గా.
సో జామ్దానిలో ఒక వెరైటీ చూపించాం కదా లక్ష్మి, ఇంకా మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయి?
ఇందులో జామ్దానిలో ఇంకా డిఫరెంట్ వెరైటీస్. ఇది కాటన్ బేసిక్ లోని ఇది ఒక మోడల్ వస్తుంది అక్క.
ఉమ్. చూడండి, జామ్దాని ఇది కూడా.
జామ్దాని ఇది పళ్ళు ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేసి గ్రాండ్ గా ఉంటుంది, కొంచెము రిచ్ గా కనపడుతుంది.
ఉమ్. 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 ఓకే.
బుట్టీస్ మాత్రం చిన్న బుట్టీస్, మీరు చెప్పినట్టే అక్క.
ఉమ్.
ఇందులో జామ్దాని అన్నా ప్యూర్ లో అయినా అలాగే ఉంటుంది, ఇమిటేషన్ లో అయినా అలాగే ఉంటుంది.
ఉమ్.
చిన్న బుట్టీస్ వస్తాయి అంతే, హెవీగా లేకుండా క్లాస్ గా ఉంటుంది.
ఉమ్. బాగుంది. అంటే మనం ఫస్ట్ చూపించింది premium quality.
pure Premium quality ఇలాంటి ఇట్లా వస్తుంది,
so దాంట్లోనే బడ్జెట్ లో కావాలంటే ఇది వస్తుంది మనకు. ఓకే. సో చూడండి శారీ అంతా బాడీ పార్ట్ ఇలా ఉంటది. సో మన పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగా, మొదట్లో చూస్తుంది వచ్చేటప్పటికి శారీ బాడీ పార్ట్ ఇలాగా, పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రిచ్ గా అయితే ఉంటుంది.
రిచ్ గా ఉంటుంది.
సో దీంట్లో కలర్స్ ఏమున్నాయి లక్ష్మి?
కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి అక్క.
ఉమ్.
ఇది ఒక వెరైటీ వస్తుంది.
ఉమ్.
ఇది పళ్ళు.
పళ్ళు. ఉమ్.
శారీ టోటల్ చిన్న బుట్ట.
ఉమ్.
ఇది ఒక వెరైటీ ఉంది అక్క.
ఉమ్.
క్లాత్ ఒకటేలాగున్నా డిజైన్స్ అపీరియన్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయి అక్క.
ఉమ్. వావ్.
కాంబినేషన్ లుక్ కూడా, అందులో బుట్టాలో కూడా కాంబినేషన్ లుక్ బాగుంటుంది చూడండి.
ఉమ్, ఉమ్.
చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
బట్ ఇలాంటి ఒక డిఫరెంట్ కలెక్షన్ అంటే ఇలాంటి కలెక్షన్ ఇవి ప్రీమియం క్వాలిటీ కదా, కొంచెం కాస్ట్ పడతాయి.
అవును సార్. ఉమ్.
బట్ మనకి ఈ కలెక్షన్ అనంతపూర్ ప్రజలకు అందించాలి, మనం ఇన్వెస్ట్ చేసి ఇంత కలెక్షన్ తేవాలన్నా కూడా ధైర్యం ఉండాలబ్బా.
ధైర్యం ఉండాలక్క చాలా.
అసలు అందరికీ సాధ్యం కాదు ఇది.
అందరికి సాధ్యం కాదు.
సో పర్చేజ్ చేయడానికి కూడా, ఎందుకంటే సో ప్రతి ఒక్కళ్ళు కూడా కాటన్ మన దగ్గర కాటన్ సమ్మర్ అనగానే ఐదు వందల రూపాయలు ఆరు వందల రూపాయల నుంచి దొరుకుతున్నాయి.
రూపాయలు
బట్ కానీ దాంట్లో కూడా మనకు హ్యాండ్లూమ్ అందించాలి, ఇంత ప్రీమియం క్వాలిటీ అందించాలి, ప్రీమియం కస్టమర్స్ కి అందించాలి అని చెప్పేసి మగ వాళ్ళు తెప్పించారనమాట. సో నెక్స్ట్ ఏం చూద్దాం ఇంకా కూడా వెరైటీస్.
జామ్దానిలో కలర్ ఆప్షన్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి అక్క. ఇంకా ఇవన్నీ డిజైన్స్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి.
ఇవన్నీనా? వావ్. అండ్ మీరు చూస్తే ఏది కూడా హడావుడి లేదు చూడు, సింపుల్ గా ఉన్నాయి అన్ని కూడా, చాలా బాగున్నాయి అసలు, క్లాసీ.
సింపుల్ గా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ లో ఉంటాయి అక్క చూడండి. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. Decent look.
Wow wow super, చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా జామ్దానిలో వెరైటీస్ అన్ని కూడా.
పార్టీ వేర్ అయినా జామ్దానిలో
ఉమ్. ఇవన్నీ మనకు స్టార్టింగ్ ఎంత రేంజ్ నుంచి ఉన్నాయి?
టూ సెవెన్ నుంచి స్టార్ట్ అక్క.
ప్రీమియం క్వాలిటీ అయితే
ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ అలా అలా వచ్చేస్తాయి. ఇంకా టెన్ వరకు వచ్చేస్తాయి.
టెన్ వరకు కూడా ఉంది. ఓ my గాడ్, టూ సెవెన్ నుంచి స్టార్ట్ అవుతూ టెన్ వరకు కూడా జామ్దానిలో మీకు ఉన్నాయన్నమాట.
ten వరకు కూడా.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఇదంతా కూడా. సో ఒకసారి చూడండి, ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అనేది చూడండి. సో మీకు ఏ బడ్జెట్ లో కావాలనేది తీసుకెళ్ళండి. సో రెగ్యులర్ గా జామ్దాని కోసం వెతకాలి ఎవరైనా ఉంటే మనకు అనంతపూర్లో మగవాళ్ళు దొరుకుతున్నాయి, ఒకసారి విజిట్ అయిపోండి. సో నెక్స్ట్ అదేంటి ప్యాటర్న్ కొత్తగా ఉంది?
ఇది బెంగాలీ కాటన్ అక్క.
బెంగాలీ కాటన్ పైన జామ్దానినా?
జామ్దానిని
ఓకే.
మనకి బెంగ్ కాటన్ ఫ్యాబ్రిక్ లో కూడా జామ్దాని వచ్చేసింది అక్క. ఇది సమ్మర్ కాటన్ మనం రెగ్యులర్ గా వాడే వాళ్ళకు కూడా జామ్దాని వాడినామని ఫీలింగ్ ఉంటుంది అలా.
ఓకే చూడండి. సో ఇవన్నీ కూడా జామ్దానిలో ఉన్న వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు వీడియోలో అయితే కొన్ని చూపించామండి. స్టాక్ అయితే ఫుల్ ఉందన్నమాట. ఇవే కాకుండా మీకు బడ్జెట్ లో కూడా కావాలి, మేము ఓన్లీ కాటన్ అంటే సమ్మర్ లోనే వాడతాము, రిమైనింగ్ డేస్ మాకు అవసరం లేదు వేదా గారు, బడ్జెట్ లో కావాలంటే కూడా మన దగ్గర మల్మల్ కాటన్ ఉంది, కంచి కాటన్ ఉంది, రెగ్యులర్ కాటన్ ఉంది. సో ఇంకా కొన్ని బ్రాండ్స్ లో కాటన్స్ అయితే ఉన్నాయి, గద్వాల్లో ఉన్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అనమాట. కలంకారీ కాటన్స్ చాలా వెరైటీస్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేటప్పటికి మీకు అబౌట్ టూ ఫైవ్ రేంజ్ లో మనకు వస్తుంది. సో రెండు ఆప్షన్ మీ ముందు పెట్టామండి. మీకు నచ్చిన కలెక్షన్, మీకు ఏ అకేషన్కి ఏది కావాలనేది మీ చాయిస్ అనమాట. సో మగువ ఫ్యాషన్ మాల్లో ఉన్న కలెక్షన్ అంతా మీ ముందు పెట్టాను, నచ్చిన కలెక్షన్ తీసేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. అండ్ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then bye guys and keep smiling and happy shopping also. Bye guys.